మరి ఇప్పుడు మీకు ప్రభుత్వం భూమి ఇచ్చింది కొంత భాగం, ఆ భాగంలో ఏం పండిస్తున్నారు? దీన్ని ఎలాగ దీన్ని ఒక షేపుకు తీసుకొచ్చారు? ఈ షేపుకు రావడానికి మీరు ఎంత పడ్డ కష్టం ఏంటి?
అన్న మాకు గవర్నమెంట్ భూమి ఇచ్చే నాటికి అది అక్కడ ఉన్నటువంటి బీడు భూములుగానే ఇది ఉన్నది. ఇక్కడ మేము కరువు పని కింద పని పెట్టేసుకున్నాం. కలెక్టర్ను అట్లా అడిగేసి కరువు పని కింద ఏపీఓను అడిగేసి ఇది కరువు పని కింద పెట్టించి మాకేమన్నా రాళ్ళు తీసే పని చేయించండి అన్న, లేకపోతే ఈ భూమి మేము చేసుకోలేమని చెప్పేసి అన్నాము. అట్లా కరువు పని కింద పెట్టించిండ్రు. ఈ చుట్టూ గోడలు పెట్టడానికి దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు గ్రామాల వాళ్ళు, పందెలపల్లె, తర్వాత ఈ లక్ష్మీపురము, శాంతినగర్, ఈ మూడు గ్రామాల వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేసిండ్రు. ఇది మొత్తము కరువు పని కింద వచ్చి కరువు పని కింద డబ్బులు ఇచ్చినా వ్యక్తిగతంగా ఇంకొకరికి పోయి చేయడానికి సహకరించరు ఎవరు.
అవును.
కానీ వాళ్ళు ఈ మూడు గ్రామాల వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేసి ఈ భూమి కూడా వాళ్ళ ఎద్దులు మేపుకునేది అయినప్పటికీ ఈ గ్రామ ప్రజలు మాకు ఈ భూమి ఇవ్వడానికి సహకరించిండ్రు. ఇట్లా మొత్తం ఈ చుట్టూ ఈ గోడ పెట్టడానికి చేలో ఉన్నటువంటి రాళ్ళు మొత్తం కూడా 300 మంది, ఒక్కొక్క రోజు 300 మంది 400 మంది కరువు పని కింద ఈ పని ఈ చుట్టూ చేయించుకున్నాము.
ఎన్ని సంవత్సరాలు పట్టిందమ్మా ఇదంతా తయారవడానికి?
ఇది మొత్తం ఇప్పటికీ 6 సంవత్సరాలు పట్టిందన్న
6 సంవత్సరాలు.
అన్న మీరు చెప్పండి, ఈ మొక్క ఈ సైజుకి వచ్చింది,
ఇట్లా మేము చేయడానికి.
హుహు.
చాలా అందంగా తయారు చేశారు మీరు. చీనికాయలు, బత్తాయికాయలు ఎన్ని గంటలు కష్టపడుతుంటారు దీన్ని?
అవును.
మీరు ఏం చేస్తుంటారు రోజు?
మినిమం రోజు 6 గంటలకు వస్తాం పొద్దున. అంటే పొద్దున వచ్చేసి ఇంకా ఒక్కొక్క రోజు 9 దాకా చేసేసి ఇంటికి పోతాము. లేకపోతే అక్కడే లేట్ అయిందనుకో 8 అట్టు వచ్చినామనుకో సాయంత్రం దాకా ఈడనే ఉంటాం. ఏదో ఒకటి చెట్టు పక్కనున్న రాయి తీయడము, దాని చుట్టూ తవ్వకము, గడ్డి ఉన్న గడ్డి తీయడము, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. అట్లా చేయబట్టే ఈ ఆకారం వచ్చింది. <chuckles>
కానీ నీరు చాలా ఇబ్బంది కదా ఇక్కడ.
బోర్లు వేయించుకున్నామన్న, 2 బోర్లు వేయించుకున్నాము.
నీళ్ళంటే ఆల్రెడీ బోర్లు వేయించినాం 2, ఇంకా వేయాల. అది.
కానీ ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్ట్ వస్తుంది, దానివల్ల మీకు లాభం వస్తుందా?
ఆ!
లాభమే అన్న, మాకు నీళ్ళు వాటర్ పెరిగిద్ది కదా.
అయితే ఉపయోగమే అది. ఉపయోగమే.
ఇప్పుడు చెట్లకు వాటర్ తగ్గింది, చెట్లు వాడబడుతున్నాయి, అందుకే ఇట్లా ఉంది. కానీ ఆ నీళ్లు దాంట్లో ఉన్నాయంటే మా బోర్లలో నీళ్లు పెరుగుతాయి కదా.
కానీ నీరు పెరుగుతుంది, కానీ రేపు భూమి రేటు పెరుగుతుంది.
రేపు అన్ని రకాలుగా పెరిగిద్ది.
భూమి రేటు పెరిగిన తర్వాత దీని మీద కొంతమంది కన్ను కూడా పడుతుంది.
ఏం పడైనా
మరి అప్పుడు
కన్ను పన్న మాకు అట్లా ఏం చేయదు.
అంటే మనకి గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి.
ఆల్రెడీ గవర్నమెంట్ పర్మిషన్తో ఇచ్చింది, మాకు పట్టాలు ఇచ్చింది కదా.
గవర్నమెంట్ మీకు పట్టాలు ఇచ్చింది, కానీ ఇంకొక రకంగా కొంతమంది చేయి వేస్తారు.
ఆ!
అప్పుడు ఏం చేస్తారు?
ఆహా! ఏం చేయలేరులే.
అప్పుడు అట్లా ఏం చేయలేరన్న. ఆ నమ్మకం మాకు అట్లా ఏం.
ఈ రోడ్డు పక్కన ఉన్న భూమి కదమ్మా, ఎవరు రాలేదు ఇంతవరకు?
ఆహా, ఎవ్వరు రాలేదు.
ఆహా! ఆల్రెడీ ఇది బీడే.
బీడుగా ఉన్నది అది.
బీడ్లోనే మనకు
అక్కడ మొత్తం మళ్ళీ ఎస్సీలకు ఇచ్చారన్న. ఇవన్నీ కూడా అట్లనే బీడుగా ఉన్నాయి.
అది అక్కడి నుండి అటు పట్టాలున్నాయి. ఇది ఇక్కడ దాకా ఖాళీ స్థలం, ఖాళీ పొలం ఇది. అంటే బీడుగానే ఉన్నది. ఇంక ఇక్కడ మన సర్వేయర్లకు వీళ్ళ వాళ్ళకి చూపిస్తే ఇది ఖాళీగా ఉందని ఇక్కడ తేలినాకనే ఇంతమందికి ఇవ్వాలని చెప్తే ఇంక చేసింది.
అంటే మొత్తం మీ కుటుంబం అంతా దీని మీద ఉన్నారు, మీరు, అన్న, వదిన అందరూ.
అది కుటుంబం మొత్తం అందరం
అంటే దీనికైనా మంచి పొలాలు ఉన్నాయి మళ్ళీ. అయ్యా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు అటు అటు బిట్టు బిట్టు దూరం దూరం ఉన్నాయి. కానీ అంటే ఉంటున్నా కానీ వికేంద్రీకరణం అవుతాం అన్నట్టు.
అట్లా మనకు విడివిడిగాని
అచ్చా!
అంటే ఫ్యామిలీ ఒక చోట ఉండదు, ఆడొక కుటుంబం ఆడొక కుటుంబం ఉంటుంది.
అవును.
ఏది ఉన్నా కానీ మనం ఒక చోట ఉండాలి, ఒకే చోట తీసుకోవాలనే దాంతో గీనే రాళ్ళైనా ఏదైనా కానీ తీసుకోవాలనుకున్నాం.
ఇది
ఒకసారి పంట దిగిందా?
పంట ఏం తెగలేదు, ఇంకా 4వ సంవత్సరమే
లేదన్న, ఇంకా కోతకు వదలలేదు, అసలు కాపుకు వదలలేదు.
ఆ!
కాపదలు, ఇంకా 4 సంవత్సరమే.
5 సంవత్సరాలకు చెట్లను కాపుకు వదిలేదు. ఇది 4వ సంవత్సరము.
ఆ!
కొన్ని చెట్లు అది ఆ నుండి అవతల 4వ సంవత్సరం, ఇవి 3 సంవత్సరాలు.
ఆ!
అది అక్కడ
మరి దీనికి పెట్టడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయమ్మా?
మనము ఇది ఫస్ట్
కరువు పని కింద పెట్టినామన్న. చెట్లు నాటేది కూడా గవర్నమెంట్ కిందనే పెట్టినాము.
ఆహా!
కరువు పని కింద 3 సంవత్సరాలు దీని మెయింటెనెన్స్ ఖర్చు ఇచ్చిద్ది. అది అక్కడ బోర్డులు ఉన్నాయి చూసిందా, అది అక్కడ బోర్డులు, ఆ బోర్డులు మన కరువు పని కింద గవర్నమెంట్ చేపించిన విధంగా
ఆ! ఆ! అచ్చా!
ఎంత ఎస్టిమేషన్ అంతా దాంట్లో రాసి
అట్లా ఎస్టిమేషన్ మొత్తం దాంట్లోనే ఇస్తారనమాట.
హ్మ్.
మేము దీంట్లో పని చేసినా మా కూలీ లెక్క కూడా ఇచ్చిందనమాట.
హ్మ్.
అట్లా 3 సంవత్సరాలు మెయింటెనెన్స్ ఖర్చులు ఇచ్చింది.
హ్మ్.
చెట్లకు ఫస్ట్ ఒక సంవత్సరం మొత్తం మేము డ్రిప్పులు బోర్లు వేపించుకోలేకపోయినప్పుడు గవర్నమెంట్ నుంచే వాటర్ పోయడానికి కూడా దీనికి డబ్బులు ఇచ్చిద్ది.
హ్మ్.
అట్లా ఆ బిల్లులతోటే మళ్ళీ ఈ బొచ్చేలో బోర్లు వేయించుకున్నాము.
హ్మ్.
అట్లా దీంట్లో డెవలప్ అయినాం తప్ప మేము ఎలాంటి మిగిలిన వాళ్ళ ఏదో నక్సలైట్లు ఇట్లా చేస్తారంట, అట్లా చేస్తారంట, దందాలు చేస్తారంట. మేము వచ్చిన ఉదయం వస్తే మళ్ళీ సాయంత్రం ఇంటికి పోయేది. అట్లా అట్లా మేము కష్టపడుతున్నాము.
హ్మ్.
అట్లా ఈ పొలాన్ని ఇట్లా ఇంత బాగా చేసుకోగలిగినాము.
ఇప్పుడు ఇన్ని ఎకరాల్లో మీ ముగ్గురు ఒకటే నలుగురు కుటుంబాలు, మీ 4 కుటుంబాలు.
4 కుటుంబాలు.
4 కుటుంబాలు చీనీ తోట కాకుండా కొంతమంది వేరే గడ్డి నుంచి కొంత పాము తీస్తున్నారు కదా! ఒకసారి వివరంగా చెప్పండి.
అన్న మేము ఇది ఓన్లీ దీని మీద అయితే మరి మనకు రాబడి ఏం లేదు కదా, తినడానికి ఇబ్బంది అవుతుంది అనేటువంటి దాంతో మేము పామరోజా అని చెప్పేసి గడ్డి ఇక్కడ ఏరియా అన్న వేసినాడు 100 ఎకరాలు.
హ్మ్.
సరే దాన్ని చూద్దాము, ఈ మిరప ఈ పత్తి ఇలాంటివి అయితే మనం చెయ్యలేము, వాటికి మందులు కొట్టడము దానికి అనుభవానికి సంబంధించి ఎంత మనకు తెలియదు అని చెప్పేసి మేము కూలికి వెళ్ళినాం. వాళ్ళకి వెళ్ళినప్పుడు ఆ కూలి పని చేసేటప్పుడు చెప్పాడు రవి, మనం కూడా వేసుకుంటే బాగుంటుంది ఇట్లాంటిది అని చెప్పేసి అన్న.
హ్మ్. అంటే కమర్షియల్ పంట కూడా వేయించావు.
వచ్చి చెప్పిన తర్వాత సరే కూలికి వెళ్ళడం బాగుండదు కదా మనకి, సరే ఏదో మన శక్తి మేరకు అని చెప్పేసి మళ్ళీ ట్రాక్టర్ను రీఫైనాన్స్ పెట్టేసి ట్రాక్టర్ కంతుల వారీగా తీసుకున్నాము.
హ్మ్.
పనికి పోయిన డబ్బులు మళ్ళీ 6 నెలలకు ఒకసారి కంతు కట్టేవాళ్ళము.
హ్మ్. హ్మ్.
ఇది కంతులు అయిపోయిన తర్వాత మళ్ళీ దీని మీద 4 లక్షలు రీఫైనాన్స్ తీసుకొని ఆ డిస్టిలేషన్ పెట్టేసి అక్కడ మళ్ళీ మా ఊరు దగ్గర ఉన్నటువంటి మా భూములే, మా ఊరు దగ్గర ఇప్పుడు ముంపు గ్రామం కింద పోయినటువంటి భూములు ఇంకా నీళ్ళు ఏం రాలేదు కాబట్టి ఖాళీగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
ఆ భూములలోనే గడ్డి వేసుకున్నాం, మా ఊరు దగ్గర వేసుకున్నాం గడ్డి.
ఆ!
ఆ గడ్డి తీసుకొసుకొని 5 ఎకరాలు వేసినాం. ఆ గడ్డి తీసుకొసుకొని ఇక్కడ కాలుస్తాము.
హ్మ్.
కాలుస్తే ఒక డ్రమ్ము గడ్డి తొక్కి కాలుస్తే 2 లీటర్ల ఆయిల్ వస్తుంది.
ఆ!
2 లీటర్ల ఆయిల్కి 4000 వస్తాయి.
ఆహా!
అట్లా చేస్తున్నామన్న. ఇప్పుడు ఇది చేయబట్టి సంవత్సరం అవుతుంది మేము.
హ్మ్.
అంటే పైన ఖర్చుకు ఉపయోగపడతాయి అనేటువంటిది మేము ఇది పెట్టుకున్నాము.
ఆ!
మా చెల్లెలు లాస్ట్ చెల్లెలు వాళ్ళు అది అక్కడ ఒక 60 పొట్టెన్లు పెట్టుకొని వాళ్ళు వాటిని మేపుకోవడం, 6 నెలలు 7 నెలలు మేపడము, అమ్మడం, మళ్ళీ ఆ డబ్బులతో వడ్డీ కొంత ఎగస్ట్రా వచ్చినటువంటి డబ్బులతో మళ్ళీ చెట్లు తవ్వేసుకోవడము, మళ్ళీ అసలు డబ్బులతో మళ్ళీ తెచ్చుకోవడం అట్లా.
అవును.
ఇంకొక చెల్లెలు వాళ్ళేమో ఇక్కడ పెట్టారు, వీళ్ళు పొట్టాన్లో పెట్టారు. అయితే మా మరిదికి కొంచెము కాలు ప్రాబ్లము, కొంచెం షుగర్ ఉంది, అందుకు అబ్బాయి మధ్యప్రదేశ్ వాళ్ళనే తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వాళ్ళ శాతం మేపిస్తున్నాడు. అట్లా మా జీవన విధానం ఇది. కానీ మిగిలిన వాళ్ళు ఎవరెవరో అనుకున్నట్టుగా నక్సలైట్లు పాండురంగారెడ్డికి ఆలియా సాగర్కు కోట్లు ఉన్నాయంట, వాళ్ళ ఫ్యామిలీకి ఏంటిది అనేటువంటి చాలామందికి ఉన్నది అభిప్రాయము. కానీ
కానీ చాలా మంది బయట చెప్పడం ఏంటంటే సాగర్ తన కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని రియల్ ఎస్టేట్ దందాలు చేస్తుంటాడు అన్నది, నెల్లూరు కేర్ ఆఫ్ అడ్రస్ పెట్టుకున్నాడని.
కానీ అసలు అట్లా
అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం తప్పేం కాదు, అది ఏమైనా అక్రమమైన వ్యాపారం కాదు, కానీ అందులో బెదిరిస్తుంటాడు అనేది వార్త ఉంది, వాస్తవం అంటారా?
అసలు మేము మా అన్న ఎవరిని బెదిరించినట్టుగా అసలు ఎవ్వరు ఇప్పటికైతే లేదన్నది. మా అన్న అట్లా బెదిరించే మనిషి కూడా కాదు. ఎందుకంటే మాకు సంబంధం లేకుండా ఏ విషయం చేసినా మేము ఫ్యామిలీ అంతా మొన్నటిదనక కూడా మేము ఫ్యామిలీ అంతా ఒకటే కుటుంబంగా అందరం కలిసి పని చేసినాము. మేము ఒక పని చేస్తుంటే మా అన్న చేతనైన పని మా అన్న చేస్తున్నాడు ఇక్కడ. సరే రియల్ ఎస్టేట్ చేస్తలేడా అంటే 2018, 19 ఆ టైంలో వచ్చేసి మా బావ వాళ్ళు ఇక్కడ ఆర్మీ రిటైర్డ్, మా అన్నతో పాటు చదువుకున్న వాళ్ళు కాకర్ల వాళ్ళు కొంతమంది, తర్వాత కొంతమంది టీచర్లు వీళ్ళు వచ్చేసి నాగులారము ఇటు మా ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు, అన్న కొంచెం మాకు మేము ఆ డబ్బు మేము పెడతాము, కొంచెం మాకు సపోర్ట్ ఉండు, ఈ ప్లాను ఇవంతా మాకు తెలియదు కదా, నువ్వు ఉంటే మాకు కొంచెం ప్లాట్లు కూడా సాగర్ ప్లాట్లు అంటే పోతా.
అవును. ఓకే. మరి ఈ పొలం అంతా చేసుకున్నారు, సంవత్సరానికి ఎంత ఖర్చు వస్తుంటుంది?
సంవత్సరానికి ఇప్పుడు తక్కువే అన్న, స్టార్టింగ్లో బాగా ఖర్చు అయింది, గవర్నమెంట్ మాకు కరువు పని కింద సహకరించింది. కానీ ఇప్పుడు ఖర్చు చెట్లు తోపించడం ఖర్చు, మందులు వేయడము ఇంకా ఖర్చు తప్ప ఒక ఒక మొత్తము ఒక టిప్పుకి వచ్చేసి 1,00,000, 1.5 లక్ష అట్లా వస్తాయి.
ఓకే. అయితే మీ అన్న గారు సాగర్ గారు రియల్ ఎస్టేట్ దందాలు చేయరని మీరంటారు?
మా అన్న అలాంటి దందాలు ఏం చేయలేదన్న. ఆ టీచర్స్ కొంతమంది కలిసినటువంటి వాళ్ళు మేము పెట్టుబడి పెడతాము, మాతో పాటు నువ్వు హెల్ప్ చేయన్న మాకంటే పోయి ఇంకా ప్లాట్లలో ఇల్లు అందరు కలిసేసి పెట్టుబడి వాళ్ళే పెడుతున్నారు. వచ్చిన లాభము అందరికి సమానం.
అచ్చా.
ఎందుకంటే హెల్ప్ మాట్లాడడము ఇవన్నీ చేయడం మా అన్న చేస్తున్నాడు కాబట్టి అట్లా వచ్చినటువంటి లాభం వీళ్ళు పంచుకోవడం ఉంది తప్ప ఎవరిని బెదిరించింది లేదు. అలాంటి రియల్ ఎస్టేట్ కూడా మొత్తం అదే బిజినెస్గా కూడా లేదు.